నమస్కారం, Paadi Pantalu Channel స్వాగతం. ఈరోజు అభ్యుదయ రైతుల పరిచయ కార్యక్రమానికి విజయనగరం జిల్లా గజపతి నగరం మండలం పిడిశీల గ్రామానికి చెందిన శ్రీ కర్రోతు గురుమూర్తి గారు మన Paadi Pantalu Channel రావడం జరిగింది. వీరు గత 3 సంవత్సరాలుగా పుచ్చ పంటను సాగు చేస్తూ మేలైన యాజమాన్య పద్ధతులు పాటిస్తూ అధిక దిగుబడులు తీసుకుంటూ తోట రైతులకు ఆదర్శంగా నిలుస్తూ ఉన్నారు. ఇప్పుడు పుచ్చ పంటలో వీరు పాటిస్తున్నటువంటి పూర్తి యాజమాన్య పద్ధతుల గురించి మన Paadi Pantalu Channel ద్వారా వివరిస్తారు. ముందుగా Paadi Pantalu Channel మరియు స్టూడియో నుండి నమస్కారాలండి.
నమస్తే మేడం. పాడి పంటల కార్యక్రమాన్ని వీక్షిస్తున్న రైతులకు స్వాగతం. మేము 3 సంవత్సరాలు బట్టి పుచ్చ సాగు చేయడం జరుగుతున్నది. అది నవంబర్ నుంచి మార్చి వరకు సాగు చేసుకోవచ్చు. ఈ సాగు విధానంలో ఫస్ట్ వరి మాగాని అయిపోయిన తర్వాత, లేదంటే వరి వేయకముందు అయినా సరే, దీని సాగు విధానం ఏంటంటే 4 సార్లు దుక్కు దున్ని ఎరువులు యాజమాన్యం చేసుకున్న తర్వాత పుచ్చ సాగు చేస్తే దిగుబడులు గణనీయంగా పెరుగుతాయి. ఫస్ట్గా 4 సార్లు దున్నిన తర్వాత పైన రోటావేటర్ వేసి 4 ట్రాక్టర్ లోడ్లు గత్తం వేయడం వల్ల గత్తం వేసి దీన్ని ట్రాక్టర్ సాయంతో మళ్ళీ బోతులు తోలి దానిపై డ్రిప్ పరిచి మల్చింగ్ కవర్ వేసి దీనిపై పదును పెట్టిన తర్వాత పిక్కలు వేయడం వల్ల మొలక శాతం బాగుంటుంది. విత్తనాలు సూపర్ మ్యాక్స్ అనే రకం 3 సంవత్సరాలు బట్టి వేయడం జరుగుతుంది. సూపర్ మ్యాక్స్లో 250 గ్రాములు ఒక ఎకరానికి పడుతుంది. 250 గ్రాములు పిక్కలు పడడం వల్ల మొక్కకి మొక్కకి అడుగు దూరం, సాలుకి సాలుకి 6 అడుగుల దూరంలో పిక్కలు పెట్టడం జరుగుతుంది. ఇది దీని యాజమాన్య పద్ధతులు. ఫస్ట్గా వేసిన 10 రోజుల లోపు ప్రొపనోపాస్ కానీ బెంజిట్ కానీ స్ప్రే చేయడం జరుగుతుంది. ఎందుకంటే పిక్కలు వేసిన తర్వాత చీడపీడలు, చీమలు కానీ లేదంటే ఉడతలు కానీ ఇలాంటివి వీటిని తినే ఆస్కారం ఎక్కువ ఉండడం వల్ల ఈ మందుని పిచికారీ చేయడం వల్ల 100% మొక్కలు ఉంటాయి. దీని యాజమాన్య పద్ధతుల్లో ఎరువుల విషయానికి వస్తే 12-61, 3-19 డ్రిప్ ద్వారా ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు డ్రిప్లో మొత్తం 35 రోజుల తర్వాత పూత పింజి స్టార్ట్ అవుతుంది. ఫస్ట్గా పురుగు మందులు స్ప్రే చేసి తెగులు మందులు కూడా 2-3 సార్లు స్ప్రే చేయడం జరుగుతుంది. 35 రోజుల తర్వాత బోరన్ అనే మందు 2-3 సార్లు పిచికారీ చేసి చేయడం వల్ల పింజి శాతం ఎక్కువ ఉండి ఆ రైతుకు దిగుబడి ఎక్కువ పెరుగుతుంది. రోజుకి మనం తెచ్చుకున్న ఎరువుల్లో 3-19 కానీ 12-61 కానీ రోజుకి 2 కేజీల నుంచి 3 కేజీలు రోజు తప్పించి రోజు 12-61 ఒక రోజు, 3-19 ఒక రోజు ఇవ్వడం వల్ల కాయ గ్రోత్ అనేది బాగుండి పెరుగుతుంది. లాస్ట్లో కాయ పక్వానికి వచ్చేటప్పుడు ఇంకా రంగు రానప్పుడు 3-15 ఒక 4 కేజీలు 5 కేజీలు 2-3 సార్లు ఎక్కిస్తే కాయ కూడా కలర్ వచ్చి ఆకర్షణీయంగా ఉంటుంది. ఇది మినిమం 12 నుంచి 15 టన్నులు దిగుబడి వస్తుంది. మినిమం ఎలాగ చూద్దామన్నా 8 రూపాయలకి వెళ్ళినా సరే 1,00,000 రూపాయలు దాటి వస్తుంది. రైతుకి అయ్యే ఖర్చు మినిమం 30 నుంచి 35 వేల దాకా ఖర్చు అవుతుంది. మొలక మినిమం 6 నుంచి 9 రోజుల లోపు రావడం జరుగుతుంది. కలుపు విషయానికి వస్తే కలుపు మందులు ఎక్కువగా స్ప్రే చేయకుండా మాన్యువల్గా చేసుకోవడం వల్ల ఇవి తినే వస్తువులు కాబట్టి ఆరోగ్యంగా ఉంటుంది ఫుడ్. కలుపు మందులు పిచికారీ చేయడం అనేది ఉండదు. ఇది స్వల్పకాలిక పంట. ఏ పంట అయినా 120 రోజులు ఉంటుంది. కానీ ఈ పంట 90 రోజులలోపు చిన్న సన్నకారు రైతులకి ఆదాయం ఇచ్చే పంటగా గుర్తుంచుకోవచ్చు. 3 సంవత్సరాల పాటు ఈ పంట చేయడం వల్ల మాకు ఎకరానికి మినిమం 1,20,000 దాకా ఆదాయం రావడం వల్ల ఖర్చు అనేది 35,000 దాకా రావడం వల్ల ఒక 80,000 నుంచి 90,000 దాకా నికర ఆదాయం రావడం వల్ల రైతుకి లాభదాయకంగా ఉంటుంది.
పుచ్చ పంటలో మేలైన దిగుబడులు పొందడానికి మీరు పాటిస్తున్నటువంటి పురుగు తెగుళ్ళ యాజమాన్యం గురించి, అదేవిధంగా నీరు ఎరువుల యాజమాన్యం గురించి, ఖర్చు ఆదాయాల గురించి కానీ మీరు పాటిస్తున్నటువంటి పూర్తి యాజమాన్య పద్ధతుల గురించి రైతు సోదరులకు చాలా చక్కగా వివరించారండి. ధన్యవాదాలు.
నమస్తే.